శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కేతుగ్రహ అనుగ్రహం కోసం ఏ ఏ రాసుల వారి మీద కేతుగ్రహ అనుగ్రహం ప్రసారం అవుతుంది, ఎవరు ఆధ్యాత్మిక కోటీశ్వరులుగా మారబోతున్నారు, ఎవరి యొక్క జీవితాల్ని ketu సంస్కరించబోతున్నాడు, మంచి మార్గంలో పెట్టబోతున్నాడు అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ketu రాహుతో పాటు మే 18వ తారీఖున సింహరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే సింహరాశి వారికి ketu వారికి వారి యొక్క అధికారాన్ని ఇవ్వడం జరుగుతూ ఉందన్నమాట. అంటే ketu ఏం చేస్తాడంటే ఏ రాశిలో ప్రవేశిస్తాడో ఆ రాశికి, దానికి ఆ రాశి దేనికి అనుకూలంగా ఉంటుందో ఆ రాశి వారికి వారిలో ఉన్నటువంటి మరి పాప ఫలితాలు అవ్వచ్చు, చెడు కర్మలు అవ్వచ్చు, వాళ్ళు వెళుతున్న మార్గం మంచిది కాకపోవచ్చు. అంటే ketu వారిని పూర్తిగా సంస్కరించి గత జన్మ రుణం ఏదైనా ఉంటే దాన్ని తీర్చివేసి జాతకుణ్ణి ఒక మంచి వ్యక్తిగా మార్చి తను తన యొక్క రాజ్యాన్ని తనకివ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే వ్యక్తి ఎందుకోసం ఈ భూమి మీదకి జన్మ తీసుకోవడం జరిగింది, ఏదో ఒక డెస్టినేషను, ఏదో ఒక ఆశయం, ఏదో ఒక కర్తవ్యం ఉంటేనే మళ్ళా జీవి ఈ భూమి మీద జన్మించడం జరుగుతూ ఉంటుంది. ఆ జీవి యొక్క కర్మలని సరిగ్గా నిర్వహించడానికి, సరైనటువంటి మార్గంలో పెట్టడానికి, అలాగే తను వచ్చినటువంటి పని పూర్తి చేయడానికి ఈ రాహు కేతువులు ఆ జాతకుడికి సహకరిస్తూ ఉంటాయి. ఈ సహకరించే ప్రయత్నంలో ఈ రాహువు జాతకుడు యొక్క కర్మని పూర్తి చేయకుండా వేరే కర్మలు చేసే విధంగా, ఇంకా పాపకర్మలు చేసే విధంగా, ఇంకా భూమి మీద ఇంకా బాధ్యతల్ని బంధాల్ని పెంచే విధంగా తీసుకెళ్తూ ఉంటాడు. అదే ketu జాతకుడిని సంపూర్ణంగా సంస్కరించి అతని యొక్క జన్మ కారణం ఏంటో జాతకుడికి తెలియజెప్పే విధంగా చేస్తూ ఒక మోక్ష మార్గంలో పెట్టడం జరుగుతుంది. అంటే మోక్షం అన్నది ఏంటంటే ప్రతిదీ కూడా మరణాంతరం తర్వాత వచ్చే మోక్షం అని అనుకోకూడదు. జాతకుడు ఏదైతే కావాలని కోరుకుంటాడో ఆ స్థానానికి చేరుకోవడమే మోక్షం అవుతూ ఉంటుంది. అంటే మనం చిన్నతనంలో మేము చదువుకునే రోజుల్లో ఒక 10th class ఒక 8 సార్లు 10 సార్లు కడతా ఉంటాడు. సడన్గా ఒకరోజు పాస్ అవుతే అమ్మయ్య ఇంతకాలానికి వాడికి మోక్షం వచ్చిందిరా అని చెప్పడం జరుగుతుంటుంది. అలాగే చాలా కాలంగా పెళ్ళి కుదరకపోయినా సడన్గా పెళ్ళి కుదిరితే అమ్మ ఈ అమ్మాయికి మోక్షం వచ్చింది అనేవారు. ఇప్పుడు అలాగే ఈ కేతువు ఈ మోక్షకారకుడు, అంటే మనం చనిపోయిన తర్వాత వచ్చే మోక్షం కాదు, ఈ జన్మలో జాతకుడు ఏమి సాధించాలి అనుకున్నాడో అది సాధించే విధంగా చేయడమే ఈ కేతువు యొక్క మార్గం. అది రాజు చేయొచ్చు, చక్రవర్తిని చేయొచ్చు, బౌద్ధ భిక్షువుగా మార్చొచ్చు, ఏదైనా సరే తను అనుకున్నది చేసే విధంగా ఈ కేతువు తను వెళ్ళినటువంటి మార్గాన్ని సరిదిద్ది మంచి మార్గంలో పెట్టడం జరుగుతూ ఉంటుంది. మరి సింహరాశి వారికి, అంటే సింహరాశిలో ఎవరు జన్మించినా వారికి ఈ జన్మలో ఉండే బాధ్యత ఏంటంటే తను తన పూర్వీకుల్ని, తన పితృదేవతల్ని ఉద్ధరించే కార్యక్రమం చేయడం, ప్రస్తుతం జీవిస్తున్నటువంటి తల్లిదండ్రులకి సేవ చేయడం కానీ వారికి ఏ ఇబ్బంది లేకుండా చూడడం, వారి ద్వారా వచ్చినటువంటి సంపదని, రాజ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకొని తన తర్వాత తరం వారికి ఆ రాజ్యాన్ని, ఆ ఆస్తిని అప్పుచెప్పడం, అలాగే తన తోడబుట్టిన వాళ్ళ యొక్క అన్ని చర్యలు, అన్ని కార్యక్రమాలు, అంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేయడం, చదివించడం, అలాగే ఆడపిల్లలు చూడడం, ఇవన్నీ కూడా తన బాధ్యతగా భావిస్తూ ఒక కుటుంబంలో ఒక వ్యక్తి సింహరాశిలో జన్మించాడంటే కంప్లీట్గా వాడి యొక్క బాధ్యతలు నిర్వహిస్తూ అతను సంపాదించింది మాత్రమే తను అనుభవిస్తూ పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తుల్ని తర్వాత తరం వారికి అందించడమే ఈ రాశి వారి యొక్క ధ్యేయం. సో అది ఈ సింహరాశి వారు ఈ సందర్భంలో వాళ్ళు తమ కర్తవ్యాన్ని నిర్వహించి బాధ్యతల్ని పూర్తి చేసే విధంగా చేస్తుంది. కొన్ని కర్మలు కూడా చేయిస్తూ ఉంటుంది. అది వారి వారి జన్మజాతకంలో ఉన్నటువంటి జాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా జాతకుడిని ఒక మంచి మార్గంలో పెట్టి ఒక సింహాసనం మీద కూర్చోబెట్టడం జరుగుతూ ఉంది. అందుకనే ఈ సింహరాశి ఆ పేరులోనే ఉన్నది. అయితే ఇందులో ఉన్నటువంటి ప్రథమ నక్షత్రం మకా నక్షత్రం, ఇది పితృదేవతలు అధిదేవతలుగా ఉంటూ ఒక సింహాసనాన్ని దాని సింబల్గా రావడం జరుగుతుంది. ఎప్పుడైనా అధికారం కాంక్ష, అధికార పీఠం, వచ్చిన అధికారాన్ని నిలబెట్టుకోవడం, వచ్చిన అధికారం ఎవరు తీసుకోకుండా దాన్ని జాగ్రత్త పెట్టుకోవడం ఈ సింహరాశి వారి బాధ్యత. కాబట్టి ketu వారికి ఈ సమయంలో కంప్లీట్గా సహకరిస్తుంది. ఇక దాని తర్వాత తులారాశి వారికి 11వ స్థానం ఒక విధంగా బాధక స్థానంలోకి Ketu రావడం జరిగింది. అంటే Ketu అంటే జెండా, ఏదైతే అత్యున్నత స్థానం వారికి, అంటే పూర్వకాలం ఈ రథం మీద ఒక జెండా ఉండేది. వారు వారు స్థాయిని బట్టి ఆ జెండా యొక్క ఆకారం కానీ దాని మీద ఉన్న గుర్తు కానీ వస్తూ ఉండేవి. సో ఇప్పుడైతే అది వేరే విధంగా మారి ఒక విధమైనటువంటి ప్రోటోకాలు, ఏదో ఈ కారు పైన ఒక ఎర్రటి లైటు, ఇవన్నీ ఒక ప్రోటోకాల్ లాగా ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ తులారాశి వారికి లాభస్థానంలో Ketu వారు ఏదైతే కోరుకుంటున్నారో అందులో ఉన్నత స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా తులారాశిలో సెలబ్రిటీసు, రాజకీయ నాయకులు, సినిమా రంగం వారు అంటే జన్మత ఒక మంచి హోదాలో జన్మించి అదే హోదాతో అందరికీ సేవ చేస్తూ తనకున్నటువంటి సంపదని 10 మందికి పంచిపెడుతూ తను మాత్రం నిడారంభరంగా జీవించే ఏకైక రాశి తులారాశి. అందుకే ఈ రాశి సింబల్గా కళ్ళకి గంతలు కట్టుకున్నటువంటి న్యాయదేవత ఉంటుంది. మరి ఈ రాశి వారికి వారు ఏదైతే కావాలని వారి యొక్క జన్మ జాతకంలో రాసి పెట్టి ఉందో అది ఈ సమయంలో జరిగే అవకాశం ఉన్నది. అదొక జడ్జి కావచ్చు, ఒక మినిస్టర్ కావచ్చు, ఒక రాష్ట్రానికి గవర్నర్ కావచ్చు, లేదా ఒక ఆధ్యాత్మిక సంస్థకి మత గురువుగా కూడా మారే అవకాశం ఉంది. లేదంటే ఒక రాజకీయ పార్టీలోనో ఒక సేవకు సంబంధించిన పార్టీలు, మళ్ళీ డబ్బు కోసం పనిచేసే రాజకీయ పార్టీలు కాకుండా కేవలం కొన్ని ఆధ్యాత్మిక పార్టీలు లాంటి వాటిలో ప్రవేశం, అందులో ఒక హోదా, అందులో ఒక ప్రోటోకాలు, ఇవన్నీ ఈ రాశి వారి యొక్క జన్మ కర్తవ్యాన్ని గుర్తు చేసి ఆ కర్తవ్యాన్ని వాళ్ళకి తెలిసే విధంగా చేస్తూ వారికి ఆ పదవి, ఆ బాధ్యత అప్పచెప్పే అవకాశం ఈ తులారాశి వారికి రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ రాశిలో సేవాభావంలో ఉన్నారో వారి యొక్క దశ బట్టి వారికి ఈ అధికారం ఇవ్వడం జరుగుతుంది. ఇక ఫైనల్గా మిథున రాశి వారికి మూడవ స్థానంలో వచ్చినటువంటి Ketu ఉపచయ స్థానం అవడం వలన వారి యొక్క జీవన విధానంలో వారి యొక్క గమ్యం మారబోతుంది. అప్పటిదాకా వాళ్ళు వెళుతున్నటువంటి మార్గాన్ని మార్చి వేరే మార్గం, అంటే వాళ్ళు ఈ భూమి మీద ఎందుకు జన్మ తీసుకున్నారో ఆ కర్తవ్యాన్ని గుర్తు చేసి ఆ విధంగా జాతకుడిని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. అది మూడవ రాశి సింహరాశి అవ్వడం వలన అధికారం వైపు, బాధ్యత వైపు, లీడర్షిప్ వైపు తను నడిచే విధంగా ఈ Ketu మిథున రాశి వారిని ఒక గొప్ప గురువు సహకారంతో అది వాళ్ళ ఉద్యోగంలో బాస్ అవ్వచ్చు, వాళ్ళకి కర్తవ్యాన్ని నిర్వహించే ఒక యోగ అవ్వచ్చు, ఒక ఇన్స్పిరేషన్ కావచ్చు, లేదంటే ఒక దైవం రూపంలో జాతకుడిని తన యొక్క గమ్యాన్ని మార్చి తన డెస్టినేషను, తన జీవిత గమ్యం మార్చే విధంగా ఈ కేతుగ్రహం మరి ఈ మిథున రాశి వారిని వారి మార్గాన్ని మార్చి వారి కర్తవ్యాన్ని వారికి తెలియజెప్పి ఆ మార్గం గుండా తీసుకెళ్లే ప్రయత్నం ఈ ketu చేయడం జరుగుతుంది. ఈ మూడు రాశుల వారికి ఈ ketu ఇంకా సహకరించి వారు అనుకున్న గమ్యం చేరాలంటే ఇది వారు చేయవలసింది నిరంతరం విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన. అంటే దానికి ఆల్టర్నేటివ్గా అంటే విష్ణు సహస్రనామం. ఈ విష్ణు సహస్రనామాన్ని నిరంతరం మీరు పారాయణ చేయడం వల్ల, దాని అర్థాలు కూడా తెలుసుకోవడం వల్ల కంప్లీట్గా మీరు ఆ మార్గంలో మిమ్మల్ని ఆ భగవంతుడు మీ యొక్క కర్తవ్యాన్ని, మీ యొక్క జీవిత లక్ష్యాన్ని చేర్చే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది. ఆ లక్ష్యం చేరే వరకు కూడా ఆ విషయం మీకు తెలియదు. ఆ మార్గం అలా వెళ్తుంది. చివరికి ఆ మార్గం చేరుకున్న తర్వాత మీ జీవిత గమ్యం మీకు అప్పుడు అర్థమవుతుంది. అక్కడతో మీ యొక్క జీవన యాత్ర సమాప్తం అవుతుంది. స్వస్తి.